హాయ్ అండి అందరికీ. మీరు ఎప్పటి నుండో అడుగుతున్న ఫార్టీ సైజు బ్లౌజు, నడుము లూజు forty, చెస్ట్ లూజు ట్వంటీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన వీడియో చూసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి, ఎందుకంటే మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఈ కింది వైపున సమానంగా కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకు మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు నడుం లూజ్ ఒకసారి కొలిచి చూపిస్తా చూడండి. నడుం లూజు ఇలా టేపట్టి చూసుకునేటప్పుడు మనం కాజా పట్టిని ఇలా హోల్డింగ్ చేసి పట్టుకోవాలి. కాజా పట్టిని మనం కొలుచుకోకూడదు, టేప్తో కొలతకి తీసుకోకూడదు కాజా పట్టిని. నడుం లూజు థర్టీ నైన్ వచ్చింది, అంటే ఇది ఫార్టీ సైజు బ్లౌజ్ అనమాట. ఇది మన ఫార్టీ సైజు బ్లౌజ్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? నడుం లూజు ఫార్టీ కదా. ఇప్పుడు చెస్ట్ లూజు చూసుకుందాం. బ్లౌజ్ని ఇలా పెట్టి ఇక్కడ చెస్ట్ దగ్గర నుండి ఇలా తీసుకోవాలి టేప్ పట్టి. చూడండి, chest loose twenty, chest loose twenty. నేను ఇక్కడ మీకు గుర్తుండడం కోసం ఇక్కడ వేస్తున్నా చూడండి. నడుం loose thirty nine, chest loose twenty. కొత్తగా నేర్చుకున్న వారికి కూడా ఈజీగా అర్థమయ్యేలా నేను బ్లౌజ్తోనే చెప్తాను మీకు. చూడండి, ఓన్లీ ఆది బ్లౌజు కొలతలతోనే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ పార్ట్ని ఇలా నడుం లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే వేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత సైడ్ కుట్ల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ ఇంచ్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడ నడుం లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం, ఖర్చు కోసం అంటే మనం సైడ్ కుట్లకు వేసుకుంటాం కదా క్లాత్, ఇది దీనికోసం అన్నమాట. ఇది మనం ఒకటిన్నర ఇంచ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రెండు ఇంచులైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజు పొడవు మార్కింగ్ కోసం బ్లౌజ్ని హోల్డింగ్ చేసి పట్టుకొని షోల్డర్ దగ్గర నుండి కింది వైపుకి ఇలా టేప్ పట్టి చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజు పొడవు మనకి పదిహేనున్నర ఇంచులు వచ్చింది. పదిహేనున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం నడుం లూజ్కు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం కూడా పై వైపుకి మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్స్లో చెప్పండి. ఇది ఇప్పుడు ఫార్టీ సైజు బ్లౌజ్ కదా. ఇప్పుడు ఫార్టీ సైజ్ బ్లౌజ్కి మనం పావుతక్కువ ఆరు ఇంచులో షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ పైన పావుతక్కువ ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ కోసం రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డౌన్కి మార్క్ చేసుకోవడానికి చూడండి, మన బ్లౌజ్ది బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్లౌజు బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ కప్పు మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కప్పుకి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కింది వైపున మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చూడండి, పైన రెండున్నర ఇంచులు కదా, కింది వైపున ఒక హాఫ్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనకి డీప్ బ్రాడ్ అవసరం లేదంటే కింది వైపున కూడా సేమ్ రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇటువైపున కూడా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్తోనే చంక డౌన్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. చూడండి, మన బ్లౌజ్ బ్యాక్ పార్ట్ దగ్గర నుండి ఇక్కడ చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. మన హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి మాత్రమే చూసుకోవాలి. పైకి ఇలా పట్టుకున్న తర్వాత మన కుట్టు దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఖర్చు కోసం అన్నమాట. ఇది కుట్టు కోసం కదా, పైన ఒక హాఫ్ ఇంచు ఇది ఖర్చు కోసం. చూడండి, మీకు అర్థమైందా? ఈ కుట్టు దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మనం చంక డౌన్ మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లెంత్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన మనం ఏ లెంత్ అయితే తీసుకున్నామో చంక డౌన్కి కూడా సేమ్ అదే లెంత్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పావు తక్కువ ఆరు ఇంచులు కదా, ఈ చంక డౌన్కి స్ట్రేట్గా సేమ్ ఇదే విధంగా పావు తక్కువ ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి, ఇలా స్ట్రేట్గా. ఓకేనా? ఇప్పుడు ఈ కార్నర్స్ రెండు కలుపుకుంటూ స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఈ కార్నర్ దగ్గర నుండి ఒకటి పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్తో రౌండ్ చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ మార్క్ చేసుకునేటప్పుడు ఈ మూడు మార్కింగ్స్ కలిపేలాగా పెట్టి మార్క్ చేసుకోవాలి చంక రౌండ్. చూడండి, పై వైపున కింది వైపున అలాగే మిడిల్లో మనం మార్క్ చేసుకున్న మూడు కలిసేలాగా పెట్టి మార్క్ చేసుకోవాలి చంక రౌండ్. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా ఇలాగే మార్క్ చేసుకోవాలి కరువు స్కేల్తో. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. బ్లౌజ్ పైన పెట్టి బ్లౌజ్ పైన చంక రౌండ్ ఎంత ఉందో ఒకసారి టేప్ పట్టి చూసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇది ఎంత వచ్చింది మనకి తొమ్మిదిన్నర ఇంచులు కదా, తొమ్మిదిన్నర ఇంచు షోల్డర్ కుట్టు దగ్గర నుండి చూసుకోవాలి. షోల్డర్ పైన మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి మాత్రం కుట్టు కోసం మార్క్ చేసుకున్న దగ్గర నుండి మాత్రమే చూసుకోవాలి టేప్ పట్టిలా. చూడండి, కరెక్ట్ తొమ్మిదిన్నర ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకోవాలి చంక రౌండ్. ఇప్పుడు చంక రౌండ్ దగ్గర నుండి నడుం లూజ్కి ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ డాట్స్ కోసం కూడా ఒక నాలుగు ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. మనం డాట్ మార్క్ చేసుకున్న దగ్గర నుండి డాట్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ దగ్గర నుండి క్రాస్గా చంక కుట్టు వరకు క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అలా మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ పైన కూడా కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇటు చంక కుట్టు వైపు చూడండి, ఇక్కడ మనం అస్సలు కట్ చేసుకోవద్దు. ఇక్కడ మనకి ఖర్చు కోసం అలాగే కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇటువైపున కొంచెం కట్ చేసుకున్నా కూడా మనకి లెంత్ అనేది తగ్గిపోతుంది అన్నమాట. చంక రౌండ్ లెంత్ తగ్గిపోయి మనకు చంక దగ్గర పట్టేసినట్టు అవుతుంది. ఇటు నెక్ వైపున ఎందుకు అంటే మనకి షోల్డర్స్ జారిపోకుండా ఉండడం కోసం మాత్రం కొంచెమే కట్ చేసుకోవాలి, అది కూడా. ఓకేనా? ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం.
ఈ షోల్డర్ పైన క్రాస్ కూడా మన ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. చూడండి, చంక కుట్టు దగ్గర కట్ చేసుకోవాలి, బ్యాక్ డాట్స్ దగ్గర కట్ చేసుకొని క్రాస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, మన లైనింగ్ పొడవు మొత్తంలో మనం అటువైపుకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం, ఇటు హ్యాండ్స్ మిడిల్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా. ఈ చివర మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే లైనింగ్ ఇలా హోల్డింగ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇలా హోల్డింగ్ చేసుకుంటే మన చంక రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు కదా. తొమ్మిదిన్నర ఇంచులు ఇలా తీసుకుంటే మనకి రెండు హ్యాండ్స్కి రెండు వైపులా అతుకులు వస్తాయి కదా. అలా అతుకులు రాకుండా ఉండాలి అంటే చూడండి, లైనింగ్ క్లాత్ని ఇటువైపు నుండి హోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా హోల్డింగ్ చేసుకుంటే మనకు ఒక పావు మీటర్ లేదంటే ఒక హాఫ్ మీటర్ అయినా క్లాత్ ఎక్కువగా పడుతుంది. ఇలా పెద్ద సైజు బ్లౌజెస్కి మనకి ఫుల్ హ్యాండ్స్ పెట్టాలంటే వన్ మీటర్ అయితే సరిపోదు. ఇలాగ ఒక మీటర్ పావు మీటర్న్నర అయినా తీసుకోవాలి. అలా ఎలాగో తీసుకుంటాం కాబట్టి మనకి క్లాత్ పొడవుగానే ఉంటుంది కాబట్టి ఇలా వేసుకొని మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటే మనకి అతుకులు వేసుకోవాల్సిన పని ఉండదు. అలాగే కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ చివరన కొంచెం సమానంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు లేదంటే ముప్పావు ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి చివరన. తర్వాత మన హ్యాండ్ లూజు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ చివర లూజ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు తర్వాత హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక కుట్టు దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్. చూడండి, ఇది హ్యాండ్ లూజు, చంక డౌన్. ఓకేనా? ఇప్పుడు ఈ కుట్టు దగ్గరని క్లాత్ని కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. సేమ్ కుట్టు దగ్గరనే క్లాత్ని ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ చూడండి, చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఎల్బో హ్యాండ్స్కి చూడండి, ఇక్కడ మనం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు ఓకేనా, మనకి చంక దగ్గర కొంచెం లూజ్గా ఉంటుంది కదా, ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్లో చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా చంక కుట్టు దగ్గర అలాగే షోల్డర్ పైన కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసిన తర్వాతనే కట్ చేసుకోండి. ఇటువైపున మార్క్ చేస్తే మీకు కనిపించదు కదా, చూడండి ఇలా మార్కింగ్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇటువైపున మీకు మార్క్ చేసి చూపిస్తాను. నేను ఇంతకుముందు వీడియోలో లోతు ఎక్కువగా కట్ చేసుకోవద్దని చెప్పాను కదా, దానికోసం చాలామంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేశారన్నమాట, లోతు ఎక్కువగా కట్ చేసుకుంటే ఏమవుతుంది అని. లోతు ఎక్కువగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు చంక దగ్గర ఇట్లా ముడతలు ముడతలు వస్తుంది. చూడండి, లోతు ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ స్టార్టింగ్లో జీరో సైజ్ ఉండాలి, మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ చివరికి వచ్చేసరికి చూడండి ఇక్కడ వరకు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఈ చివరను కూడా జీరో సైజ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి లోతు. ఓకేనా? స్టార్టింగ్లో కూడా మనం చంక కుట్టు కోసం కట్ చేయించుకున్నాం కదా, ఆ కట్ చేయించుకున్న దగ్గర నుండి మాత్రమే లోతు కట్ చేసుకోవాలి.
ఇంకా కొంచెం చిన్న సైజు బ్లౌజ్ అయితే ఇంకొంచెం తక్కువ కట్ చేసుకున్నా పర్వాలేదు, కొంచెం పెద్ద సైజు బ్లౌజ్కి మాత్రమే కొంచెం ఇలా ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కూడా ఒక కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లోతు చిన్నగా కట్ చేసుకోవాలి, ఎక్కువ కట్ చేసుకోవద్దు ఎందుకు చెప్తున్నాను అంటే, నా దగ్గర ఇంతకుముందు నేర్చుకున్న పిల్లలు ఎలా అంటే లోతు కట్ చేసుకోవాలంటే ఇంత పెద్దగా ఒక పీస్ లాగా కట్ చేసేవారు అనమాట, వాళ్ళకి తెలియకుండా. అందుకే కొత్తగా నేర్చుకునేవారు ఇలా బ్లౌజెస్ ఏమన్నా ఖరాబ్ చేసుకుంటారేమో అని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? చూడండి, మనకి లోతు పీస్ అనేది ఇంత ఉంటే సరిపోతుంది, కొంచెం అటు ఇటుగా కానీ ఎక్కువైతే కట్ చేసుకోవద్దు. ఓకేనా? ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతి డౌటు మీకు ఇలా వీడియో రూపంలో చూపిస్తూ మీకు అర్థమయ్యే విధంగా నీట్గా చెప్తాను. ఓకేనా? లోతు ఎక్కువ కట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్కి ఇలా గుల్లు గుల్లు వస్తుంది, ఇలా ముడతలు, ఇంకా అస్సలు సెట్ అవ్వదు, ఇంకా మనం ఏం చేసినా సెట్ అవ్వదు అన్నమాట. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వారైతే చూడండి, హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి మాత్రమే కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను నెక్కు పట్టి ఇంతకుముందు వీడియోలో నెక్కు పట్టి ఇలా కట్ చేసుకోవాలి అని చెప్పినప్పుడు ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఏంటి అంటే ఇలా నెక్ పట్టి విడిగా కట్ చేసుకోవడం వల్ల మనకి క్లాత్ వేస్ట్ అవుతుంది, అలాగే ఫ్రంట్ది బ్యాక్ది జాయింట్ చేసుకుంటే షోల్డర్ పైన ఇట్లా నీట్గా ఉండదు కదా అని. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు మనం ఉల్టాయించుకోవాల్సి ఉంటుంది. ఇలా నెక్ పట్టి కుట్టు వేసుకుంటే మనం జాయింట్ చేసుకోవడం ఏముండదు. మన ఛానల్లో వీడియో ఉంది, నెక్ పట్టి ఇలా స్టిచ్ వేసుకొని షోల్డర్స్ ఉల్టాయించుకునే వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఓకేనా? మనకి క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా నెక్ పట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు జస్ట్ ఐడియా కోసం మాత్రమే ఇలా మార్క్ చేసి చూపిస్తున్నాను. నెక్ పట్టి ఇలా కట్ చేసుకోవాలి అనుకుంటే మన ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మాత్రమే, మన క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నా కూడా మనకి క్లాత్ ఏం వేస్ట్ అవ్వదు. ఈ మిడిల్లో క్లాత్ మనం షేప్ పట్టీలు కట్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఓకేనా? నెక్ చుట్టూ ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ ఇంచ్ ఎడ్జ్లో మరొక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇలాంటి రౌండ్ నెక్కి కాకుండా స్టార్ నెక్, స్క్వేర్ నెక్ అయినా, మనం ఎలాంటి డిజైన్ నెక్ అయినా ఇలా ఓన్లీ నెక్ పట్టి వేసి కట్ చేసుకొని నెక్ స్టిచ్ వేసుకుంటే మనకి నెక్ స్టిఫ్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్. ఓకేనా? ఇప్పుడు ఓన్లీ మీకు జస్ట్ మార్క్ చేసి మాత్రమే చూపిస్తున్నా, ఇక్కడ కట్ చేయట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ని వేసి చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు క్రాస్ కట్ చేసుకుంటే ఇలా క్రాస్గా వేసుకోవాలి, లేదంటే స్ట్రేట్ కట్ అయితే చూడండి బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రేట్గా వేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇటువైపు అయినా వేసుకోవచ్చు, ఇటువైపు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి షోల్డర్ పైన అలాగే షోల్డర్ ఇలా లెంత్ కూడా ఇటువైపున చూడండి ఒక వన్ ఇంచ్ కిందికి మాత్రమే మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ రౌండ్ మొత్తం మార్క్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ లెంత్ కోసం మాత్రం మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనకి లెంత్ కరెక్ట్గా ఉండడం కోసం మాత్రం ఇటువైపు మనం ఇలా లెంత్ మార్క్ చేసుకోకపోతే మనం ఇటువైపుకైనా అటువైపుకైనా కట్ చేసుకుంటాం కదా. కొత్తగా నేర్చుకున్న వారు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. చంక కుట్టు దగ్గర డాట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన అయితే చూడండి రెండు కుట్ల దగ్గర మార్క్ చేసుకోవాలి, పైన అలాగే కుట్టు కోసం. బ్యాక్ పార్ట్ స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి నెక్ రౌండ్ దగ్గర నుండి పైకి ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డ్రా చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా మార్క్ చేసుకోవడం వల్ల.
ఒకవేళ ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవడం మనకు రావట్లేదు అంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకి స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. కింది వైపున కూడా స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఈ షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఒకటి ఖర్చు కోసం, ఇది కుట్టు కోసం, కింది వైపున ఉన్నది కుట్టు కోసం, పైన ఖర్చు కోసం, అంటే కట్ చేసుకోవడానికి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ చంక కుట్టు దగ్గర నుండి ఇక్కడ చూడండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపుకి అటువైపుకి ఇలా జీరో సైజ్ ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక కుట్టు మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ వరకు మాత్రమే ఇలా లోతు మార్క్ చేసుకోవాలి. కింది వైపున బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుండి పైకి ఒక రెండు ఇంచుల పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుండి పైకి రెండు ఇంచులు ఇటువైపున అటువైపున మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి పైకి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత మన ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ నుంచి ఇలా కొలత తీసుకోవాలి. చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుండి నెక్ వరకు ఇలా చూసుకోవాలి. ఇది హుక్స్ పార్ట్ అన్నమాట. హుక్స్ పార్ట్ సైడ్ చూసుకోవాలి ఇలా నెక్ని. నెక్ పొడవు మనకి ఏడు పావు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఏడు పావు ఇంచుల దగ్గర ఇలా పొడవు మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డీప్కి చూడండి, నెక్ డీప్ మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ ఇంకొంచెం కావాలంటే ఇంకొక పావు ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఇలా వెడల్పు మార్క్ చేసుకోవచ్చు. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్కేల్తో ఇలా స్ట్రేట్గా డ్రా చేసుకోవాలి. చూడండి, మనం షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి కింది వైపున మార్కింగ్ వరకు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇంకొంచెం రౌండ్గా కావాలి అంటే చూడండి, ఈ కార్నర్ దగ్గర నుండి పైకి చూడండి షోల్డర్ వరకు కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా లోపల వైపుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపున కూడా కొంచెం ఎక్స్ట్రా ఒక పావించు కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఇటువైపున ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి వైపున. తర్వాత ఫ్రంట్ పట్టు లెంత్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో టేప్ పట్టి చూసుకోవాలి. షోల్డర్ మిడిల్ నుండి ఒక పావించి ఇటువైపుకి జరుపుకోవాలి. అంటే మన నెక్ వైపుకి టేప్ని ఇలా జరుపుకొని కింది వైపున మనం మార్క్ చేసుకున్నాం కదా రెండించుల పైకి, ఈ మార్కింగ్ దగ్గర నుండి కింది వైపుకి ఒక ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక ముప్పావు ఇంచు, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది. ఓకేనా? ఈ మార్కింగ్ దగ్గర నుండి ఉక్సు పట్టి కాజా పట్టి వైపున ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచు పైకి, అలాగే షోల్డర్ అంటే మిడిల్లో ఫ్రంట్ పట్టు లెంత్ ఒక ముప్పావు ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొలతలన్నీ ఓకే కదా. ఇప్పుడు సైడ్ కుట్ల దగ్గర లెంత్ ఎలా చూసుకోవాలంటే చూడండి, మన బ్లౌజ్ది చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టు వరకు ఇలా లెంత్ చూసుకోవాలి. ఇలా టేప్ పట్టి చూసుకోవాలి. చంక కుట్టు దగ్గర నుండి ఇలా షేప్ పట్టి వరకు.
ఇలా చూసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన కూడా ఇదే విధంగా చూసుకోవాలి. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు కలుపుకోవాలి. అలాగే సైడ్ డాట్ కోసం కూడా మరొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చూడండి, మిడిల్లో డాట్ కోసం కూడా ఈ కింది వైపున మరొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ కలుపుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఒక సిస్టర్ కామెంట్ చేశారన్నమాట, ఏంటి అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవుగా వస్తుంది, అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని. చూడండి, ఇక్కడ మనం మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా ఒక వన్ ఇంచు పైకి, ఇక్కడ నుండి మరొక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకొని ఇలా ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఓకేనా? అలాగే షేప్ పట్టి కట్ చేసుకునేటప్పుడు కూడా అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది. ఒక వన్ ఇంచ్ అనేది మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి తగ్గిపోతుంది. ఓకేనా? ఇప్పుడు డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. డాట్స్ కోసం మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా కుట్టు కోసం, అది వదిలిపెట్టి మాత్రమే ఇక్కడ నుండి మాత్రమే చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో డాట్ ఒక పావుదొక మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. డాటు వెడల్పు పావుతొక్క మూడు ఇంచులు, డాటు పొడవు రెండున్నర ఇంచులు. ఈ మార్కింగ్స్ స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున కూడా రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే రెండున్నర ఇంచుల పొడవు మార్క్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో డాట్ని ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ చూడండి మిడిల్లో వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. మూడు డాట్స్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇలా డైమండ్ షేప్లో రావాలి. ఇప్పుడు సైడ్ డాట్ను కూడా ఇదే విధంగా ఇటువైపుకే మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా ఫ్రంట్ పార్ట్ డాట్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ చూసుకోవాలి ఒకసారి. చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి లెంత్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ మార్కింగ్ దగ్గర నుండి ఈ మార్కింగ్ వరకు స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ఖర్చు కోసం మార్కింగ్ కూడా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇటువైపున మనకి ఒక ముప్పై ఇంచు లెంత్ అనేది పెరిగింది కదా. మనం ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకోకపోతే కనుక మనకి ఏమవుతుందంటే సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోయి సైడ్ కుట్ల దగ్గర కొంచెమే మిగులుతుంది మన క్లాత్. ఒక్కోసారి అయితే మనకి ఆ లెంత్ సరిపోకపోవచ్చు కూడా, కొంచెం మిగలకపోగా సరిపోకుండా కూడా ఉండొచ్చు. అలా జరగకుండా ఉండాలంటే మన ఫ్రంట్ పార్ట్ లెంత్ ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉంటే తర్వాత అయినా కట్ చేసేసుకోవచ్చు, వేస్ట్గా ఎక్స్ట్రా ఉంటే తర్వాత అయినా కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత డాట్స్ దగ్గర ఇలా కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోలో కూడా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ మీకు క్లియర్ చేస్తూ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా? ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసుకుందాం. షేప్ పట్టీల కోసం పొడవు అయితే చూడండి కాజాపట్టి సైడ్ నుండే చూసుకోవాలి, ఎందుకంటే కాజాపట్టి ఈ సైడ్ మనకు పొడవు ఉంటుంది కదా.
ఇక్కడ లెంత్ మూడున్నర, మిడిల్లో మూడు ఇంచులు, ఇటువైపు కూడా మూడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని షేప్ పట్టి ఇక్కడ నేను స్టార్టింగ్లో మూడున్నర ఇంచులు తీసుకున్నా కదా, చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే మూడు ఇంచులు, ఇక్కడ పావుతక్కువ మూడు రెండున్నర ఇంచులనే సరిపోతుంది. మిడిల్లో ఈ చివర ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని షేప్ పట్టి కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో చూడండి ఇలా కట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ షేప్ పట్టి వేసి మరొక రెండు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నడుం పట్టి అలాగే క్రాస్ పట్టీలు కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే మామూలుగా బ్లౌజు కుట్టేటప్పుడు మాత్రమే మిషన్ పైన కట్ చేసుకుంటాను. ఇప్పుడు మీకు చూపించడం కోసం మాత్రమే కట్ చేస్తున్నాను. ఈ చివరన బొద్దు సమానంగా ఉండదు కదా, నేనైతే బొద్దు కట్ చేసేస్తాను. ఒకటి పావు ఇంచు వెడల్పుతో ఇలా నడుం పట్టి కట్ చేసుకోవాలి. అలాగే క్రాస్ పట్టీలు చూడండి, మనం ఇలా క్రాస్గా ఉన్నది మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఉండాలి, స్ట్రైట్గా ఉన్నదైతే కట్ చేసుకోవద్దు. ఇది కూడా ఒక వన్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి మిషన్ పైన అంటే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.